ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మేగా జాబ్‌మేళాను సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే విజయశ్రీతో పాటు పలువురు ప్రముఖులను ప్రిన్సిపల్ డాక్టర్ మధుసూదన వర్మ శాలువాలు, బొకేలతో సత్కరించారు. అనంతరం పలువురికి ఎమ్మెల్యే విజయశ్రీ ఆఫర్ లెటర్లను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యను రూపుమాపే విధంగా అడుగులు వేస్తున్నారన్నారు. నిరుద్యోగ యువత ఇలాంటి జాబ్ మేళాలను సద్వినియోగం చేసుకుని స్థిరపడాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ షేక్ రఫీ, నాయకులు అవధానం సుధీర్, ధనుంజయ, అధ్యాపకులు పాల్గొన్నారు.
గౌరవ ఎమ్మెల్యే గారు సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ వారికి స్వాగతం, సుస్వాగతం మేడం గారు. అలాగే మరొక ప్రేస్ ఇండియా టీవీ సంబంధించి హెచ్ఆర్ గారు, మీ పేరు వినయ్ గారు, అలాగే గౌరవ ఎమ్మెల్యే మేడం గారి ద్వారా ఆఫర్ లెటర్ అందిస్తున్నారు. నెక్స్ట్ ఎవరు నన్ను? మేడం మౌనిక ఒక అమ్మాయి. ఇక్కడికి వచ్చిన ఆస్పిరెంట్స్ అందరికీ గౌరవ ఎమ్మెల్యే గారి తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. అలాగే అందరికీ అన్నదానం ఏర్పాటు చేశారు, భోజన వసతి ఏర్పాటు చేశారు.
అలాగే ఉద్యోగ అవకాశాలు, ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి సిబ్బందికి, అలాగే విచ్చేసిన హెచ్ఆర్లందరికీ, అలాగే ఉద్యోగాలు అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా, మీడియా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, మనం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ప్రచారం అప్పుడు కూడా ఎంతోమంది యువతని ప్రచారంలో చూశాను. ఎంతోమంది యువత ఉద్యోగాలు లేకుండా అవస్థలు పడుతూ గత ప్రభుత్వంలో ఉద్యోగాల అవకాశాలు ఇవ్వక లేక అందరూ కూడా ఇబ్బంది పడి ఎంతో కసితో మనకు ప్రచారం కూడా చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా నాకు చెప్పారు, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగ అవకాశాలు ఇప్పించమని కూడా చాలామంది అడిగారు. ఆ రోజే నేను నిర్ణయించుకున్నాను, సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎక్కడ కూడా అన్ఎంప్లాయ్మెంట్ అనేది జీరో అన్ఎంప్లాయ్మెంట్ తీసుకొద్దాము అని కూడా ఆ రోజే అనుకున్నాను. ఆ విధంగానే నేను ఆ రోజు నుంచి కూడా పనిచేస్తూ కంపెనీలు అందరితో కూడా నేను మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఒకటే చెప్పాను, మా సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎక్కడ అన్ఎంప్లాయ్మెంట్ లేకుండా మీరు సహకరించాలి, ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని కూడా లోకల్ పీపుల్కి హై స్టాండర్డ్స్లో ఉద్యోగాలు ఇప్పించమని కూడా నేను అందరినీ, కంపెనీ వాళ్ళందరినీ కూడా అడగడం జరిగింది. దాని మేరకే నేను ఇవాళ ఆ రోజు నా పుట్టినరోజు రోజు కూడా నేను మెగా జాబ్ మేళాని కండక్ట్ చేసి ఆల్మోస్ట్ 500 మంది వరకు ఉద్యోగ అవకాశాలు ఇప్పించడం జరిగింది. ఇప్పుడు కూడా మెగా జాబ్ మేళా కండక్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక డిఎస్సి మీద డిఎస్సి తీసుకొచ్చారు. అలాగే ప్రతి చోట ఆయన ఈ స్వర్ణాంధ్ర 2047 విజన్ 2047 తీసుకొచ్చినప్పుడు అందులో ఆయన 10 ప్రిన్సిపల్స్ తీసుకున్నారు. అందులో ఒక principle employment, skill development and employment. ప్రతి నియోజకవర్గంలో కూడా స్కిల్ డెవలప్మెంట్ పెట్టి ఎంప్లాయ్మెంట్ అందించాలని ఆయన మన నారా లోకేష్ బాబు గారు చెప్పినట్టు 20 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు ఇప్పిస్తానని ఆ రోజు చెప్పారు. ఆ మాట మీద కట్టుబడి ఉంటూ నారా లోకేష్ బాబు గారు కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ ఎన్నో కంట్రీస్ తిరిగి మనకి ఎన్నో ఇండస్ట్రీస్ మన నియోజకవర్గం కానీ అలాగే రాష్ట్రం అంతటా కూడా ఈరోజు ఎన్నో కంపెనీలు వస్తున్నాయంటే దానికి కారణం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం. అలాగే ఆయన ఎన్నో కంపెనీలు తీసుకొస్తున్నారు. కేవలం అందరికీ ఎంప్లాయ్మెంట్, అలాగే మనకు రాష్ట్ర డెవలప్మెంట్కి కూడా ఉపయోగపడుతుందని చాలా కంపెనీస్ని మనకి తీసుకొచ్చారు. అలాగే మన నియోజకవర్గంలో కూడా చాలా కంపెనీస్ వచ్చాయి. అందరికీ కూడా మేము చెప్పడం జరిగింది, అందరికీ మన లోకల్ వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని. అలాగే ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా wish you all the best. వచ్చిన ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని ఎత్తుకుంటే ఇక్కడ హెచ్ఆర్లు అందరూ కూడా మనకు సహాయం చేస్తారు. మీకు ఉద్యోగ అవకాశాలు రాని వాళ్ళు కూడా నిరుత్సాహపడద్దు. వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఉద్యోగ అవకాశాలు ఇస్తారు. కాబట్టి రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు ఎవరు కూడా, అంటే ఉద్యోగ అవకాశాలు రాని వాళ్ళు ఎవరు కూడా నిరుత్సాహపడద్దు. అందరికీ ఆల్ the best. అందరికీ ఉద్యోగాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Principal, government degree college, Naidupeta. ఈరోజు ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ APSSDC skill development తరపున మెగా జాబ్ మేళా కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో దాదాపు 17 కంపెనీలు రావటం జరిగింది. ఈ 17 కంపెనీల్లో దాదాపు ఒక 900 ఉద్యోగాలు నింపేదానికి మేము ఆఫర్ చేశాము. ఈ యొక్క కార్యక్రమానికి గౌరవనీయులైన శ్రీ డాక్టర్ ఎన్ నెలవల విజయశ్రీ గారు ఇచ్చేశారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడానికి వచ్చేసారు. ఇందుకు సుమారు ప్రస్తుతం ఒక 600 మంది నిరుద్యోగులు ఈ యొక్క జాబ్ మేళాకు అట్టడం జరిగింది. ప్రస్తుతం వివిధ కంపెనీలకు అందరికీ కూడా హెచ్ఆర్లందరికీ వాళ్ళందరికీ కూడా ఇంటర్వ్యూలు నిర్వహించి వాళ్ళందరినీ సాయంకాలంలో వాళ్ళందరికీ కూడా వీలైనంత వరకు ఉద్యోగాలు కల్పిస్తారని తెలియజేస్తున్నాను. 5వ తరగతి నుంచి ఇంటర్ పాస్ అయిన వాళ్ళు, డిగ్రీ పాస్ అయిన వాళ్ళు, పీజీ పాస్ అయిన వాళ్ళు, ఐటీఐ పాస్ అయిన వాళ్ళు, ఐటీఐ, పాలిటెక్నిక్, పీజీ చేసిన వాళ్ళు, ఎంబీఏ, ఎంసీఏ విద్యార్థులు అందరూ కూడా ఈనాటి యొక్క జాబ్ మేళాకు ఆహ్వానం మేరకు అటెండ్ అవుతున్నారు. వాళ్ళకందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని ఈ యొక్క హెచ్ఆర్లు కూడా వివిధ రకాల వాళ్ళ యొక్క ప్రతిభను చూపేదానికి ఇంటర్వ్యూ నిర్వహించి సెలెక్ట్ చేసుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క అవకాశం కల్పించిన ఈ యొక్క నాయుడుపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల తరపున ఈ చుట్టుపక్కల గ్రామాలు దాదాపు 5 మండలాల్లోనే ఇతర మండలాల వాళ్ళు కూడా నిరుద్యోగ యువతకి అటెండరు. అదేవిధంగా మా కళాశాలలో చదువుతున్న డిగ్రీ చదువుతున్న బీఏ, బీకామ్, బీఎస్సీ విద్యార్థులు కూడా ఈ యొక్క జాబ్ మేళాలో వాళ్ళ యొక్క అటెండ్ అయ్యి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కూడా మ్యాక్సిమం కల్పిస్తారని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.